అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రెండు విషపు పత్రికల్లో మూడు వార్తలు ప్రతిరోజు కామన్గా ఉంటాయి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచానికి అధ్యక్షుడు, చంద్రబాబు నాయుడు గారు దేవుడు, ఆయన లేకపోతే ఈ భూమి మీద అసలు మనుషులే లేరు, మనుషులందరూ ఇలా ఉండటానికి దేవుడు పంపించిన ప్రతిరూపమే చంద్రబాబు నాయుడు అనే రకంగా ఒక వార్త. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఈ భూమి మీదే లేకుండా చేయాలి, అసలు ఈ దేశంలో కాదు కదా ఈ భూమి మీద అతను ఉండటానికి అర్హుడు కాదన్న రీతిలో వార్తలు. మూడు, ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అమరావతి అదరహో, అమరావతి బెదరహో, అమరావతి అజరామం, ప్రపంచం అంతా ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేయబోతున్నారు, ప్రపంచ రాజధానిగా అమరావతిని పెట్టుకుంటా అని చెప్పి బ్రెజిలు, బ్రిటను, లేదంటే సింగపూరు, మలేషియా, చైనా అన్ని దేశాలు ఒక తీర్మానం చేయబోతున్నారు అన్నట్టుగా వార్తలు. ఈ మూడు లేకుండా వార్తలు ఉండవు. సో ఈరోజు కూడా ఈ టైప్ ఆఫ్లో ఎలా రాశారో మనం ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఏ విధంగా సెల్ఫ్ డబ్బా కొడతాడు, ఏ విధంగా డప్పు కొట్టి ప్రజలందరినీ మోసం చేస్తాడు, కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తన సొంత పబ్లిసిటీ కోసం పబ్లిసిటీ పిచ్చతో ఏ విధంగా ప్రజలందరికీ పిచ్చెక్కిస్తూ ఉన్నాడో ఒక్కసారి నిన్న పిచ్చెక్కించినటువంటి విధానం చూస్తే ఒకసారి అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఒకటో తారీఖు వస్తే పెన్షన్ ఇవ్వటం కోసం, ఏది ఒకళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం కోసం ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటారు ముందే, ఒక వారం పది రోజుల ముందు. సో ఆ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని ఆ వ్యక్తికి పెన్షన్ ఇవ్వటం కోసం కోటి రూపాయల నుంచి కోటిన్నర రూపాయలు ఖర్చు పెడతారు. ఆ కార్యక్రమంలో అసలు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఒకసారి ఈరోజు పత్రికల్లో ఏమొచ్చిందో చూద్దాం. నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఈనాడు లక్ష మంది మార్గదర్శులు, పదిహేను లక్షల బంగారు కుటుంబాలు, పేదలకు సాయం అందించేందుకు ప్రత్యేక ప్రణాళిక, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజ నిర్మాణమే లక్ష్యం. ఒకటో తేదీ అనగానే పేదల సేవ గుర్తుకు రావాలి, దానికోసం కోటి కోటిన్నర ఖర్చు పెట్టాలి. ఆ ఉద్దేశంతోనే ప్రతి నెల నేను స్వయంగా పింఛన్ల పంపిణీకి హాజరవుతూ ఒక వ్యక్తికి పెన్షన్ ఇచ్చి మొత్తం దుబారా చేస్తా ఉన్నా, దుర్వినియోగం చేస్తా ఉన్నా. ఇది దాని కార్యక్రమం ఉద్దేశం. జీవన ప్రమాణాలు మెరుగుపరిచి పేదరికం నుంచి బయటికి తేవాలన్న లక్ష్యంతో పీ ఫోర్ కార్యక్రమానికి రూపకల్పన చేశామని సీఎం చంద్రబాబు చెప్పారు. ఆగస్టు పదిహేను నాటికి పదిహేను లక్షల బంగారు కుటుంబాలను గుర్తించి లక్ష మంది మార్గదర్శుల చేత సాయం అందించే లక్ష్యం పెట్టుకున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పేదరికం లేని సమాజ నిర్మాణం దిశగా ముందుకెళ్తున్నామని సీఎం చెప్పారు. అసలు ఏంటి పీ ఫోరు? అసలు పీ ఫోర్ అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి పీ ఫోర్ విధానం అనేది రాజ్యాంగ విరుద్ధం, ప్రజాస్వామ్య విరుద్ధం అది. ఎందుకంటే ఈయన చెప్తుంది ఏంది, పీ ఫోర్ అంటే, ఇప్పుడు పీ ఫోర్ అంటే పేదలను గుర్తించి వాళ్ళని కార్పొరేట్ వ్యక్తులకి అప్పచెప్పేస్తారంట, వాళ్ళే వాళ్ళ పని చూస్తారంట, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళే చూస్తారంట, ప్రభుత్వానికి సంబంధం ఉండదంట. అసలు ఏంటి పీ ఫోర్ అంటే, ఒక పీ అంటే ప్రజల్ని, ఇంకో పీ అంటే ప్రైవేటు వ్యక్తులకి, ఇంకో పీ అంటే పబ్లిక్గానే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీటింగులు పెట్టి, ఇంకో పీ అంటే ప్రభుత్వం తాకట్టు పెట్టడం. అంటే ప్రజలను ప్రైవేటు వ్యక్తులకి పబ్లిక్గానే ప్రభుత్వం తాకట్టు పెట్టడమే పీ ఫోర్.
ఈ పీ ఫోర్ అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చానని చెప్పి చెప్పి ఏ విధంగా ప్రజలందరినీ మోసం చేస్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డుదారులు రేషన్ కార్డుదారులు ఉన్నారు. అంటే కోటి నలభై ఎనిమిది లక్షల కుటుంబాలు పేదరికంలో ఉన్నాయి. ఆ కోటి నలభై ఎనిమిది లక్షల కుటుంబాల్లో వీళ్ళు పీ ఫోర్ అని చెప్పి పంతొమ్మిది లక్షల పదిహేను వేల మందిని గుర్తించారంట. పంతొమ్మిది లక్షల పదిహేను వేల కుటుంబాలు, ఇది కోటి నలభై ఎనిమిది లక్షలు ఉంటాయి, అంటే ఎనభై ఏడు శాతం కూడా లేదు. దాంట్లో మొన్నటి వరకు అంటే గడిచిన పది రోజుల వరకు అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేసి ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు మంది మార్గదర్శులకు అప్పచెప్పేశామని చెప్పి ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతారు, రేపు ఆగస్టు పదిహేను కల్లా పదిహేను లక్షల బంగారు కుటుంబాలని లక్ష మంది మార్గదర్శకులు అన్నాడు. కానీ ఇక్కడ కేవలం అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై బంగారు కుటుంబాలని ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు మందికి ఇప్పటికి అప్పచెప్పామనేది ప్రభుత్వం లెక్క. అసలు ఈ పీ ఫోర్లో అలా అప్పచెప్పటం అనేది కరెక్టా? అసలు ఏంటి ఇది అని చూస్తే ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ప్రభుత్వం పేదలకు అండగా ఉండాలి. విద్య, వైద్యం ఇలా అన్ని రంగాల్లో పేదలకు ప్రభుత్వం సాయం చేయాలి. కానీ నేను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేశాను అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేశాను, వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటారని చెప్పి తప్పుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందంటేనే ఇది పేదల్ని వంచించి పేదల్ని ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసి ఇదిగో మిమ్మల్ని వాళ్ళకి తాకట్టు పెట్టేస్తున్నాం, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారంటే వాళ్ళు ఒక నెల ఐదు వేలు పదివేలు ఇస్తారు. తర్వాత పరిస్థితి ఏంటి? ఐదేళ్ళు వాళ్ళు చూస్తారా? చూడరు కదా. రెండో అంశం ఇక్కడ మామూలుగానే సిఎస్ఆర్ కార్పొరేట్ ఏదైతే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అనేక కార్పొరేట్ సంస్థలు ఏదైతే పేదలకి అప్పుడప్పుడు సాయం చేస్తానే ఉన్నాయి, దాన్ని ఎవరు కూడా తప్పుపట్టరు. కానీ దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన అకౌంట్లో వేసుకొని ఆయనకు చెప్పేది చేయాలి, ఇదిగో నేను ఫలానా వాళ్ళని అప్పచెబుతున్నా అని చెప్పి చెప్తే ఇది అసలు పేదల్ని ప్రభుత్వం వదిలేసినట్టు లెక్క కదా. వాళ్ళు చేసేది నార్మల్గా చేస్తూనే ఉంటారు, స్కూళ్ళు బాగు చేసే దగ్గర ఇంకోటో ఇంకోటో. ఇలా ప్రజల్ని నమ్మి నమ్మించి వంచిస్తూ ఉన్నాడు ఈ పీ ఫోర్ విధానంతో అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఆగస్టు పదిహేను నాటికంటే పదిహేను లక్షల బంగారు కుటుంబాలను లక్ష మంది మార్గదర్శులకు అప్పచెప్పేస్తాడంట. అంటే లక్ష మందికి పదిహేను లక్షల కుటుంబాలను అప్పటి ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు పదిహేను కుటుంబాలని దత్తత తీసేసుకొని వాళ్ళకి కావాల్సిన అన్ని చదువులు, వాళ్ళకి కావాల్సిన ఆరోగ్యం, వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు చూస్తారా? ఇది ఎంత ప్రజలను వంచిస్తున్నాడో ఒక్కసారి గమనించండి. రెండు, ఇదే చంద్రబాబు నాయుడు గారు నిన్న తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల కోట్లు పెట్టుబడులు వచ్చాయంట, అసలు మొత్తం ఐదు లక్ష ఎనిమిదిన్నర లక్షల మందికి ఉపాధి వచ్చేసిందంట. ఇక ఇదే రోజు అబద్ధాలు. దాని తర్వాత ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారి షో ఎలా ఉంటుంది అనేది నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే ప్రతిసారి ప్రతిసారి ఎలా చేస్తాడంటానికి. ఇంకోసారి ఇంకోటి చూస్తే మూడోసారి పుష్కరాలు నేనే నిర్వహిస్తున్నా. గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడులో మూడోసారి కనీసం ఎనీ కనీ విని ఎరుగని రీతిలో నిర్వహిస్తున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయ్యా దయచేసి ఈసారి ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకోమండి. గోదావరి పుష్కరాలకు వెళ్ళేటటువంటి భక్తులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు స్నానం చేసే సమయానికి మీరు మాత్రం అక్కడ దయచేసి స్నానాలు చేయొద్దు. ఎందుకంటే మీ ప్రాణాలు కాపాడుకోవాలని అంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయిన తర్వాత ఈసారి మళ్ళీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా అదే విధంగా ఉంటుంది కదా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీళ్ళందరూ స్నానాలు అయిపోయినాకే మీరు అక్కడికి వెళ్ళండి. లేదా ఇరవై తొమ్మిది మంది ఎలా చనిపోయారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు కూడా. ఎందుకంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు, ఆయన పాదమహిమ అట్లానే ఉంటుంది. ఆయన మళ్ళీ పబ్లిసిటీ కోసం ఈసారి రాజమౌళి గారిని పిలుస్తారు, అప్పుడు బోయపాటి గారిని పిలుస్తారు. కాబట్టి గోదావరి పుష్కరాలకు వెళ్ళేటటువంటి భక్తులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు దయచేసి స్నానాలకు వెళ్ళొద్దు. ఆ టైంలో స్నానాలు చేస్తే ఖచ్చితంగా ఆయన మళ్ళీ గేట్లన్నీ బంధించేసి ప్రజలందరి ప్రాణాలని ఆ విధ అంతకుముందు ఏ విధంగా పోయాయో ఆ విధంగా మళ్ళీ తీసేసేటటువంటి కార్యక్రమం జరిగిద్ది. దయచేసి జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తా ఉన్నాం. ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తూ ఉన్నాడు, ఏ విధమైనటువంటి పబ్లిసిటీ స్టంట్స్ వేస్తూ ఉన్నాడు, ఏ విధంగా డప్పు కొడతా ఉన్నాడు, ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు అంటానికి ఒకటో తారీఖు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం కోసం, ఒక వ్యక్తికి ఇవ్వటం కోసం కోటి రూపాయల నుంచి కోటిన్నర ఖర్చు చేసి ఓ పబ్లిక్ మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మధ్యలో చేసేటటువంటి షోలు ఇవాళ చూస్తే మీరు ఈరోజు అయితే ఈరోజు పత్రికలో మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు చర్మకారుడు పోసిబాబు ఇంటికి వెళ్ళి ఆయనతో ముచ్చటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక్కడ చూస్తే అంతకుముందు ములకపల్లిలో చర్మకారుడు డప్పు కళాకారుడు సనమంట్ర పోసిబాబు నివాసానికి చంద్రబాబు వెళ్ళి నాలుగు వేలు పింఛను అందజేశారు. ముఖ్యమంత్రితో కలిసి కారులో ప్రయాణించినటువంటి పోసి పోసిబాబు కారులో వెళ్తూ పోసిబాబుతో ముచ్చటిస్తున్న చంద్రబాబు. ఇదిగోండి ఇక్కడ బటన్కి పోసిబాబుకి మైకి పెట్టినటువంటి చంద్రబాబు, చంద్రబాబు కూడా మైకి పెట్టుకున్నాడు. ఆ ఫోటోలు కూడా మీకు కనపడతాయి. అలానే రాజమహేంద్రవరం నుంచి కాన్వాయ్లో వస్తున్న సీఎం ధర్మవరంలో దుకాణం వద్ద ఆగారు. అక్కడ ఉన్న వారిలో మాట్లాడారు. చర్మకారుడు పోసిబాబు గురించి తెలుసుకొని ఆయనను సీఎం తన కారులో ఎక్కించుకున్నారు. పోసిబాబు కష్టసుఖాలు తెలుసుకుంటూ పదిహేను నిమిషాలు ప్రయాణించారు. కూటమి ప్రభుత్వ పాలన బాగుందని, మళ్ళీ మీరే రావాలని ప్రజలంతా కోరుకుంటున్నారని చంద్రబాబుకు పోసిబాబు వివరించారు. వైకాపాలో చాలా ఇబ్బందులు పడ్డానని, కాళ్ళరిగేలా తిరిగినా పనులు అయ్యేవి కాదని. ఏది పెన్షన్ల కోసమా? ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తే కాళ్ళు అరిగేలా తిరిగారంట. ఎంత దారుణం. సీఎం పక్కన కూర్చొని ప్రయాణించడానికి ఎంత పుణ్యం చేసుకున్నానో అని భావోద్వేగానికి గురయ్యారు.
దగ్గరకు పిలిచి పాపకు నామకరణం చేసి పోసిబాబు నివాసం నుంచి మలకపల్లిలోని ప్రజావేదికకు వెళ్లే మార్గంలో మూడు నెలల పసిపాపను పట్టుకొని అభివాదం తెలుపుతున్న ఓ కుటుంబం కనిపించడంతో చంద్రబాబు కాన్వాయి కిందకి దిగారు. ఆ పాపకు పేరు పెట్టాలంటూ వారు చంద్రబాబు చేతుల్లో పెట్టారు. మొదటి అక్షరం ఏముండాలని ఆయన ప్రశ్నించారు. దానికి అక్కడ కల ఎస్ అనే అక్షరం ఉండాలని సూచిస్తే నాలుగు పేర్లు పెట్టాలని సూచించాలని కలెక్టర్కు ప్రశాంతిని సీఎం అడిగారు. స్వయంగా ముఖ్యమంత్రి పేరు పెట్టారంటూ తల్లి అశ్విని, మేనమామ సునీల్ ఆనందం వ్యక్తం చేశారు. నిన్న కోటిన్నర ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఇది నేను చెప్పి ఇది చేశారు. చెప్పి దాని తర్వాత అన్నిటికీ okay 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 C M మీరు ఇబ్బందులు పడకుండా జీవించడానికి నేనేం చేయాలి? పోసిబాబు, మా ఇంటికి ప్లాస్టింగ్ చేయించుకోవాలయ్యా, ఇంటి నిర్మాణానికి లక్షన్నర అప్పు చేశాము, పూర్తిగా బాగు చేయించుకోవడానికి మరో ఒకటిన్నర లక్షలు ఖర్చు అవుతుంది. సీఎం ఓకే ఓకే, వంద రోజుల్లో ఇంటిని బాగు చేయండి, ఓకే. పోసిబాబు, నా కొడుకు మోహన్ ఐటీఐ చదివాడు, ఉద్యోగం ఇప్పించండి అయ్యా. సీఎం ఓకే ఇస్తాను, ఇంకా ఓకే. పోసిబాబు, నేను ఒక కొట్టు పెట్టుకుంటే ఉపాధి ఉపాధికి ఇబ్బంది ఉండదయ్యా. సీఎం ఓకే ఓకే, కొట్టు పెట్టుకొని ఏర్పాటు చేస్తా, కలెక్టర్కి ఆదేశం. చెప్పులు జత టోపీ ఐదు వేలు. పోసిబాబుకు జీవనాధారమైన డప్పు ఇంటి బయట ఉండటం చూసిన చంద్రబాబు దాన్ని పట్టుకుని దరువేశారు. అతడు తయారు చేసిన చెప్పులు జత టోపీని ముచ్చటపడి కొనుగోలు చేశారు. వాటి నిమిత్తం పోసిబాబుకు ఐదు వేలు చెల్లించారు. ఒకటో తేదీన నిద్రలేచిన వెంటనే గ్రామాలన్నీ ఆనందంగా ఉంటున్నాయి, కలకలలాడుతున్నాయి. ఇందుకే పింఛన్లు ప్రధాన కారణం. చంద్రబాబు నాయుడు గారు, ఏం చంద్రబాబు నాయుడు గారు కోటిన్నర పెట్టి మీరు చేసింది ఏంటి అంటే నిన్న ఈ డప్పు. దాంట్లో మళ్ళీ మీ పత్రికల్లోకి వెళ్తే, జిల్లా పత్రికల్లోకి వెళ్తే పాపం మీ ఆంధ్రజ్యోతి ఆపుకోలేక రాసేసింది. పైన హెడ్డింగ్ చూడండి, జనంతో సీఎం అని హెడ్డింగ్ పెట్టారు. పెట్టి ఇక్కడ పోసిబాబు మాదిగ డప్పు తీసుకుని ఎలా కొట్టాలో అడిగి కాసేపు డప్పు వాయించారు చంద్రబాబు. అతని భుజంపై చేయి వేసి వీధిలో నడిచి వెళ్లారు. మరో పింఛనుదారుడు బిడ్డను ఎత్తుకుని ఆడించారు. సభానంతరం అనేక మంది సమస్యలు విని అందరికీ అండగా ఉంటానని చెప్పడంతో ప్రజలందరూ ఆనందపడ్డారు. వాయించారు, వెళ్ళారు, ఆడించారు, ఆనందపడ్డారు. మీ పాలన బేష్ చంద్రబాబుతో లక్ష విరాళం ఇచ్చిన వృద్ధురాలు. రెండున్నర గంటల ఆలస్యంగా చంద్రబాబు నాయుడు గారు భోజనం చేశారు. పింఛనుదారుడు పోసిబాబు భుజంపై చేయి వేసుకొని నడిచి వెళ్తున్న సీఎం. కింద పోలీసులు ఓవర్ యాక్షన్, పైనేమో జనంతో సీఎం, ఇక్కడ కింద పోలీసులు ఓవర్ యాక్షన్ అని పెట్టి దాంట్లో రెండు వేల మందిని సరిపడా వేదికను సిద్ధం చేసి కేవలం సెలెక్ట్ చేసిన వాళ్ళు మాత్రమే పంపించారు. దీంతో సభకు వచ్చిన జనం అసహనం వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తల సమావేశం వద్ద వద్ద ఇదే పరిస్థితి కనిపించింది. ఎంపిక చేసిన వారిని మాత్రమే లోపలికి అనుమతించారు. దీనిపై కార్యకర్తలు అసహనం వ్యక్తం చేశారు. ఇది డప్పు కొడుతున్న చంద్రబాబు నాయుడు గారి ఫోటో. అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఏం చేస్తున్నాడు?
ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఎలా షో చేస్తున్నాడంటే, ఒకళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి వెళ్ళి జీడీ నెల్లూరు బీసీ కాలనీలో వాసుకి పెన్షన్లు ఇచ్చిన చంద్రబాబు, పల్నాడు జిల్లాలో ఏడుకొండల ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద హెరిటేజ్ పాలతో కాఫీ పెట్టిన చంద్రబాబు, గొర్రెల కాపరి శివయ్య దగ్గరకు వెళ్ళి గొర్రె పిల్లని ఎత్తుకున్న చంద్రబాబు, పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య దగ్గరకు వెళ్ళి పశువులకు పచ్చిగడ్డి వేసి దానా మిశ్రమాన్ని తిప్పిన చంద్రబాబు, నాయి బ్రాహ్మణుడు బత్తుల జగన్నాథం కటింగ్ షాపుకు వెళ్ళి కటింగ్ చైర్లో కూర్చున్న చంద్రబాబు, కుమ్మరి కుటుంబం వద్దకు వెళ్ళి కుమ్మరి చక్రం తిప్పిన చంద్రబాబు, పొన్నెకల్లులో నవీన్ ఇంటికి వెళ్ళి చిన్నారికి అల్పాహారం తినిపిస్తున్న చంద్రబాబు, బైక్ మెకానిక్ ప్రవీణ్ షాపుకు వెళ్ళి పనిముట్లను పరిశీలించిన చంద్రబాబు, బడ్డీ కొట్టుకు వెళ్ళి బడ్డీ కొట్టు నిర్వహిస్తున్న బుడ్డ చిన్నమ్మాయితో ముచ్చటించిన చంద్రబాబు, ఈ నెల చర్మకారుడు పోసిబాబు ఇంటికి వెళ్ళి ఆయన భుజంపై చేయి వేసి ఆయన ఇంట్లో డప్పు కొట్టి ఆయనతో ముచ్చటించిన చంద్రబాబు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారంటే, అయ్యా సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలు ఏంటయ్యా అంటే డప్పు కొట్టి టీ పెట్టి కాఫీ ఇస్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు, లేకపోతే నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు కదయ్యా, ఏదయ్యా అని అంటే ఏదైతే డప్పు కొట్టి ఏదైతే వాళ్ళకి టీ అందిస్తున్నాడు, కాఫీ పెడుతున్నాడు, లేదంటే బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి బుడ్డ ఏమతో ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా నాశనం చేస్తా ఒక పబ్లిసిటీ స్టంట్తో టాపిక్స్ అంతా డైవర్ట్ చేసి ఏ విధంగా ఈరోజు చేస్తూ ఉన్నాడు, ఏ విధంగా దుబారా చేస్తూ ఉన్నాడు అంటానికి ఇది ఒక నిదర్శనం. ఇంకొక వార్త చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి నిన్న న్యాయస్థానంలో జగన్ కామా వైకాపా నేతలపై తదుపరి చర్యలు నిలిపివేత, కౌంటర్ వేసేందుకు స్వల్ప సమయం కోరిన ఏజీ, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వద్దన్న అభ్యర్థన తోసిపుచ్చిన న్యాయమూర్తి. ఇక్కడ వీళ్ళు చూడండి, దళితుడు చీలి సింగయ్య మృతి ఘటనలో గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు మాజీ సీఎం జగన్, రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి గారు మిగిలిన అందరి మీద కేసులు. ఇక్కడ దళితుడు చీలి సింగయ్య అంటే ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, ఇక్కడ దళితుడు అని రాస్తారు. ఎందుకంటే రాజకీయంగా వాడుకోవాలి కదా, రాజకీయంగా జనాల మెదడులో ఒక విషయం ఎక్కించేటటువంటి కార్యక్రమం అదే. అదే తెలుగుదేశం వాళ్ళు చనిపోయారనుకో తెలుగుదేశం కార్యకర్త అని రాస్తారు, అక్కడ బీసీ కార్యకర్త ఇది రాయరు. అదే ఎవరన్నా నిజంగా చంపాడు అనుకోండి అప్పుడు బీసీలు ఎస్సీ గుర్తుకొస్తుంది వీళ్ళకి. చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది మందిని గోదావరి పుష్కరాల్లో తొక్కించినప్పుడు ఆ ఇరవై తొమ్మిది మందిలో ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది బీసీలు ఉన్నారు రాయలే అప్పుడు వార్త. ఇప్పుడు మాత్రం చూడండి ఎలా రాస్తారు వార్త. దర్యాప్తులో ఇప్పటి వరకు తేలిన వివరాలతో కౌంటర్ దాఖలు చేస్తాం, వీలైతే రెండు వారాలు, సాధ్యం కాకపోతే కనీసం వారం సమయం ఉండి అరెస్ట్ నుంచి పిటిషన్లకు హైకోర్టు ఇప్పటికే రక్షణ కల్పించింది. ఈ నేపథ్యంలో వ్యాజ్యాలపై అత్యవసరంగా విచారణ చేపట్టాల్సిన అవసరం లేదని చెప్పి ప్రభుత్వం తరపున ఏజీ.
అట్లానే జగన్ గారి తరఫున సీనియర్ న్యాయవాది శ్రీరామ్ వాదనలు వినిపిస్తూ గుర్తు తెలియని వాహనం ఢీకొన్నట్లు ఎస్పీ చెప్పారు. సింగయ్య నలభై నిమిషాలు ప్రాణాలతో ఉన్నారు. మరి నలభై నిమిషాలు ప్రాణాలతో ఉన్నప్పుడు ఎలా తర్వాత చనిపోయాడని మంచి పాయింట్ కదా అది. వీడియోలను స్పష్ట సృష్టించడం ఈ రోజుల్లో చాలా సులువు. ప్రతిపక్ష నాయకుడు జగన్ రక్షణ కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది అని చెప్పి ఆయన క్లియర్గా వాదనలు వినిపించారు. అది మా విచక్షణాధికార న్యాయమూర్తి. వాదనల అనంతరం న్యాయమూర్తి కేసులో తదుపరి చర్యలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. అలాంటి ఉత్తర్వులు ఇవ్వద్దని ఏజీ శ్రీనివాస్ పట్టుబట్టారు. పూర్తి వివరాలు కోర్టు ముందు ఉంచేందుకు సమయం వాళ్ళని మరోసారి కోరారు. ఈ అభ్యర్థులు న్యాయమూర్తి తోసిపుచ్చారు. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసే విచక్షణాధికారం తమకే ఉందని తెలిపారు. ఒకటి, రాజధాని మలివిడత భూ సమీకరణకు అంతా సిద్ధం. మెట్ట భూములకు ఎకరాకు వెయ్యి గజాల నివాస స్థలం, రెండు వందల యాభై చదరపు గజాల వాణిజ్య స్థలం, జరీబీ భూములకు వెయ్యి నాలుగు వందల యాభై చదరపు గజాల చొప్పున అభివృద్ధి చేసి అందించున్న ప్రభుత్వం రాజధాని మలివిడత భూసేకరణ నిబంధనలు విడుదల. మెజార్టీ గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు పూర్తి, త్వరలో నోటిఫికేషను. సో లక్షన్నర వరకు రుణమాఫీ అంట. రాజధానిలో భూములు ఇచ్చేటటువంటి రైతులకు సంబంధించి లక్షన్నర వరకు రుణమాఫీ చేస్తున్నారు. యాస్టీజ్ అంతకుముందు రెండు వేల పద్నాలుగు భూ సమీకరణ అప్పుడు ఎట్లా ల్యాండ్ పూలింగ్ అప్పుడు ఎలా చేశారో అలానే ఇస్తున్నామని చెప్పి తాటికొండ మండలంలో, తుళ్ళూరు మండలం, అమరావతి మండలం, పెదకూరపాడు మండలంలో మొత్తం నలభై రెండు వేల రెండు వందల ఇరవై ఆరు ఎకరాలు భూముల విస్తీర్ణం అటు వివరాలన్నీ ఇచ్చి మొత్తం సేకరిస్తున్నాము అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. భూమి లేని పేదలకు ఐదు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆల్రెడీ ముప్పై నాలుగు వేల ఎకరాలు అంతకుముందు తీసుకున్నారు. ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దాదాపుగా యాభై ఐదు వేల ఎకరాలు. ఇప్పుడు మళ్ళీ ఒక నలభై ఐదు వేల ఎకరాలు అంటున్నారు. మొత్తం లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి పచ్చటి భూముల్ని నాశనం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు దోచుకునేటటువంటి కార్యక్రమానికి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని లో ఏదైతే లక్ష ఎకరాలని బీడు భూములుగా మారుస్తున్నాడో ప్రజలు కూడా దయచేసి గమనించండి. సరిదిద్దలేని దందా. కాకినాడలో వైసీపీ నేత భూదోపిడీ, కోట్ల విలువైన భూమిపై కన్ను, కలెక్టరేట్లోని రికార్డులనే మార్చేశారు, సామాన్యుల పట్టా భూములు నొక్కేశారు, మార్చేశారు, నొక్కేశారు. అసలు యజమానుల స్థానంలో బినామీల పేర్లు నాడే నిర్ధారించిన జాయింట్ కలెక్టర్ నేడు ప్రభుత్వ పెద్దలకు బాధితుల ఫిర్యాదు, దిద్దుడు నిర్ధారించిన చర్యలు శూన్యం. అండగా టీడీపీ నేత ఆయన కుమారుడు. కాపాడుతుంది ఎవరు? జగన్ ప్రభుత్వంలో వైసీపీ నేతల భూదందాలు కబ్జాలపైన అటు ప్రతిపక్ష టీడీపీ జనసేనలు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పెద్ద పోరాటాలు చేసి అధికారంలోకి వచ్చే చర్యలు తీసుకున్న తీసుకుంటారనుకున్నారు. కానీ కాకినాడలో కీలక వైసీపీ నేత చేసిన భూదందా జోలికి మాత్రం వెళ్ళకపోవడం గమనార్హం. దానికి కారణాలు ఏమిటని ఆరాధీగా అదే జిల్లాకు చెందిన కీలక టీడీపీ నేత ఆయన కుమారుడు సదరు వైసీపీ నేత అండగాగుతున్నట్టు తెలిసింది. ఆయన టచ్ చేయడానికి వీలు లేదని, భూముల జోలికి వెళ్ళొద్దని ఆ తండ్రి కొడుకులు ఒత్తిడి చేస్తున్నారు. దీంతో తమకు న్యాయం ఎలా జరుగుతుందని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సూటిగా అడుగుతున్నా, మీ ప్రభుత్వానికి మగతనం ఉంటే, ఈ ప్రభుత్వంలో ఎవడన్నా మగాడు ఉంటే ఆ తెలుగుదేశం నాయకుడు, ఆ నాయకుడు కుమారుడిని ముందు కేసు పెట్టి అరెస్ట్ చేయండి. ఇది సరిదిద్దలేని దందా అని రాశారు కదా, ఆ సరిదిద్దలేని దందాకి సరిదిద్దండి. మరి మీరు సరిదిద్ది ఆ తెలుగుదేశం ఎవడైతే అండగా ఉంటున్నారో వాళ్ళు మరి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
ఎప్పుడు అరెస్ట్ చేస్తారని అడుగుతున్నా సూటిగా. సో ఇట్లాంటి వార్తలు రాయటం కాదు, రోజుకో వార్త రాయటం, మళ్ళీ అది అయిపోయింది, రెండు రోజులు ప్రజల మెదడులోకి విషయం ఎక్కిచ్చేస్తారు, మళ్ళీ అయిపోద్ది, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఇంకో వార్త, మళ్ళీ ప్రజల మెదడులో ఇంకో విషయం ఎక్కించడం. సజ్జల సన్నిహితులపై చర్యలు తీసుకోండి, మెడికల్ సీట్ ఇప్పిస్తామని మోసం చేశారు, కోటి ఇరవై కోట్లు చెల్లించి కోటి ఇరవై లక్షలు చెల్లించి న్యాయం చేయండి, నారా లోకేష్కు బాధితుడి అభ్యర్థన, ప్రజా దర్బార్లో పిటిషన్లు స్వీకరించిన మంత్రి. ఇది ఆల్రెడీ మూడు రోజుల నుంచి ఇదే వార్త. సజ్జల రామకృష్ణారెడ్డి గారి సన్నిహితుడు అది అని, ఎవడు సన్నిహితుడు కాదు. ఆ మీరు చెప్పేటటువంటి పేర్లు గల వ్యక్తికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధం లేదు. పాయింట్ నెంబర్ వన్. ఏమనుంటే చర్యలు తీసుకోండి వాళ్ళ వాళ్ళకి సంబంధించి. ఇంకొకసారి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఇదే వార్తలు రాస్తే పరువు నష్టం దావా వేస్తాం. ఆల్రెడీ మనిషికో మాట గొడ్డుకో దెబ్బ మీకు ఎన్నిసార్లు చెప్పినా మీ పత్రికలకి, ఎందుకంటే మీరు అన్నం తినరు కదా, అశుద్ధంగా తినేది. ప్రతిరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఇదే వార్తలు, ఆయన ఆ భూములని ఈయన భూములని అక్కడని ఇదని, మీకు నిద్ర పట్టదేమో. జగన్ గారి మీద, సజ్జల గారి మీద, మా పార్టీలో పెద్దిరెడ్డి గారి మీద, ఇట్లా కొంతమంది నాయకుల మీద వార్తలు రాకపోతే నిద్ర పట్టదు అనుకుంటా. లేక కడుపుకి అన్న అన్నం ఎక్కదా అంటే అన్నం తినరు కదా మీరు, ఎప్పుడైనా తినడానికి ప్రయత్నిస్తే తెలుస్తుంది. మీరు మీ తప్పుడు వార్తలు ప్రతిరోజు. ఆల్రెడీ నిన్న కూడా ప్రకటన ఇవ్వడం జరిగింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధం లేనటువంటి అంశం, ప్రతిసారి ఆయన పేరు రాగొద్దు. ఇప్పుడు ఎవరో ఎక్కడో నాకు రాధాకృష్ణ తెలుసు, రాధాకృష్ణ నేను బాగా క్లోజు, రాధాకృష్ణకి నాకు బాగా హగ్ చేసుకునేంత పరిచయం ఉందని చెప్పి ఆయన ఎవడో తప్పు చేశాడు అనుకోండి, రాధాకృష్ణ నువ్వు బాధ్యత తీసుకుంటావా? రాధాకృష్ణ అంచాడు అని రాస్తావా? లేదా రాధాకృష్ణ జిల్లాలో ఎవడన్నా ఏదైనా తప్పు చేశాడు అనుకో, రాధాకృష్ణ సంబంధమా? పనికి మాలిన వార్తలు రాయటం ఆపండి ఇంకనైనా. మీ బతుకులు ఎటు మారవు ఎన్నిసార్లు చెప్పినా, ఎందుకంటే మీరు మనుషులు కాదు కదా. మనిషి పుట్టకైతే మనం ఒకసారి చెబుతాం. ఖరీదైన సీసాలో చీప్ లిక్కర్, ఎక్సైజ్ దాడుల్లో వెలు దాడులతో వెలుగులోకి. కోనసీమ పశ్చిమలో కల్తీ దందా, అనకాపల్లి కడపల్లోనూ కేసులు, డిస్టిలరీల నుంచి స్పిరిట్ బయటికి, దానికి రంగు నీళ్లు కలిపి అమ్మకాలు, మూతలు లేబుళ్ళు సొంతగా తయారీ. ఇది బూతు జ్యోతిలోనే వచ్చింది. ఖరీదైన సీసాల్లో చీప్ లిక్కర్ పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని గుల్ల చేస్తున్నారు. రాష్ట్రంలో నకిలీ మద్యం హల్చల్, రాష్ట్రంలో నకిలీ మద్యం కలకలం రేపుతుంది. నాసిరకం మద్యాన్ని ఖరీదైన సీసాల్లో పోసి అమ్ముతూ భారీగా సొమ్ము చేసుకున్న విషయం వెలుగులో చూ వెలుగు వెలుగు చూసింది. కోనసీమ జిల్లాలో కల్తీ మద్యం యూనిట్పై జరిపిన దాడిలో పది వందల అరవై ఐదు లీటర్ల స్పిరిట్, నూట ఇరవై ఐదు క్వార్టర్ సీసాలు, నకిలీ మూతలు, లేబుళ్లు పట్టుబడ్డాయి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో చేసిన దాడిలో స్పిరిట్, గ్లిజరిన్, కరమెల్లు, సీలింగ్ సీలింగ్ యంత్రం, ఖాళీ సీసాలు దొరికాయి. అంతకుముందు అనకాపల్లి, పాయకరావుపేట, కడపలో సైతం భారీగా నకిలీ మద్యం దొరికింది. అక్కడ నూట పది రూపాయలు విలువైన క్వార్టర్ సీసాను బెల్ట్ షాపులకి ఎనభైకి అమ్ముతుంటూ అక్రమాలు వెలుగు చూశాయి. అనంతపురం జిల్లాలోని నకిలీ మద్యం అమ్మకాలు సాగుతున్న అక్కడ అక్రమాలను బయటకు తీసుకురా రాకుండా తొక్కి పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఏదైతే కొన్ని చోట్ల డిస్టిలరీ నుంచే బయటకు వస్తుందని అనుమానాలు ఉన్నాయి. ఈ విధంగా తీసుకొచ్చిన స్పిరిట్లో నీరు, రంగు కలిపి సీసాల్లో పోసి మద్యం తయారు చేస్తా ఉన్నారు. స్పిరిట్లో వంద శాతం ఆల్కహాల్ ఉంటుంది. నిబంధనల ప్రకారం మన దేశంలో విక్రయించే మద్యంలో నలభై రెండు శాతం మాత్రం ఆల్కహాల్ ఉండాలి. ఈ శాతం దాటితే అనారోగ్య సమస్యలు తలెత్తాయి. తగ్గితే వినియోగదారులు పూర్తిగా మత్తు ఎక్కదు. అందుకే ఆల్కహాల్ ఖచ్చితంగా నలభై రెండు శాతం ఉండేలా డిస్టిలరీలో మద్యాన్ని తయారు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం స్పిరిట్ని స్పిరిట్ని తీసుకొచ్చి డైరెక్ట్గా తాగిచ్చేస్తున్నారు.
దానికి రంగు ఆ, రంగు నీళ్ళను ఏదైతే రంగు నీళ్ళు అన్నీ కలిపేసి రంగు నీళ్లు కలిపి సీసాల్లో పోసి, అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగకపోయినా జరిగిందని ఆరోపణలు చేశారు వీళ్ళు. డైరెక్ట్గా ఈరోజు తెలుగుదేశం కరపత్రిక ఓపెన్గా చెబుతుంది, పట్టుకున్నారు ఇవన్నీ అని. దయచేసి మద్యం తాగొద్దండి ఆంధ్రప్రదేశ్లో. తాగితే మీరు న- ఆ, సంవత్సరాలు కూడా ఉండరు, నెలల్లోనే చనిపోతారు. అంత దారుణమైన పరిస్థితులు. బెల్ట్ షాపులు వీటిలో దయచేసి ఎక్కడ మద్యాన్ని కొనొద్దు, కొని దయచేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.